తెలుగువారి ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారి సంక్షేమ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని ఏపీ ప్రభుత్వం నేడు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. నాడు ఎన్టీఆర్ గారు 30 రూపాయలతో ప్రారంభించిన పెన్షన్ను నేడు చంద్రబాబు గారి ప్రభుత్వం 4000 రూపాయలకు పెంచింది. అంతేకాదు, దివ్యాంగులకు ఏకంగా 6000 రూపాయలు అందిస్తూ దేశంలోనే అత్యధిక పెన్షన్లు అందించే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దింది. పేదవాడి ఆకలి తీర్చాలనే అన్నగారి ఆశయానికి అనుగుణంగా నేటికి 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ప్రభుత్వం కొనసాగిస్తుంది. అన్నార్తుల ఆకలి తీర్చడానికి అన్న ఎన్టీఆర్ గారి పేరుతో కేవలం 5 రూపాయలకే అన్నా క్యాంటీన్లను ప్రారంభించి రోజుకు 3 లక్షల మందికి పైగా ఆకలి తీరుస్తుంది. వ్యవసాయానికి నిరంతరాయంగా ఉచిత విద్యుత్ను అందిస్తూ రైతన్నల ముఖాల్లో నిత్యం ఆనందం వెల్లివిరిసేలా చేస్తుంది. తెలుగింటి ఆడపడుచులకు కట్టెల పొయ్యి కష్టాల నుండి విముక్తి కల్పించి వారి జీవితాల్లో వెలుగులు నింపేలా దీపం పథకం ద్వారా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందజేస్తుంది. ఎన్టీఆర్ గృహ నిర్మాణం పథకం పేరుతో వేలాది కుటుంబాలకు సొంత ఇళ్లను నిర్మిస్తూ వారి చిరకాల స్వప్నాన్ని నెరవేరుస్తుంది చంద్రబాబు గారి ప్రభుత్వం. ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా ఆసుపత్రులలో మెరుగైన సౌకర్యాలను అందించి ఆరోగ్యం అందరి ముంగిటికి చేరేలా చేస్తుంది. అలాగే సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంతో బీడు భూములను సారవంతం చేసి రైతుల మడుల్లో జలసిరులు పారేలా చేస్తుంది చంద్రబాబు గారి ప్రభుత్వం. నేటి చంద్రబాబు నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల సమగ్రాభివృద్ధికి బాటలు వేస్తూనే ఉంది.